నెల్లూరు నగరంలో మౌంట్ లిటేరా గ్రూప్ స్కూల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ కాయిన్స్ ఎక్స్పో నెల్లూరు బాలాజీ నగర్లోని మౌంట్ లిటరా కిడ్స్ స్కూల్లో కాయిన్ ఎక్స్పో మరియు సైన్స్ ఎగ్జిబిషన్ను శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ ఎక్స్పోలో అంతర్జాతీయ కాయిన్స్ మరియు 20 రకాల సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శనలో ఉంచారు. పురాతన వస్తువులు మరియు కాయిన్స్ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ ఎక్స్పోను చూసేందుకు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అపుస్మా జిల్లా అధ్యక్షులు శ్రీధర్, జిల్లా ట్రెజరర్ పివి కృష్ణారెడ్డి హాజరయ్యారు. లిటెరా school correspondent Dhanraj, coordinator Dinesh Kumar, principal మంజుల, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అన్ని దేశాల నుంచి కాయిన్ సేకరించడం సార్ ఆ విధంగా చేయడం జరుగుతుంది. ఆ సార్ యొక్క సమక్షంలో మన మౌంట్ లిటరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున ఇంటర్నేషనల్ కాయిన్ ఎక్స్పో 2025 అనే ఒక కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా శ్రీధర్ సార్, మా గురువు గారు అయినటువంటి మా శ్రీధర్ సార్, అపుస్మా ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మన కృష్ణారావు సారు అందరూ ఇక్కడికి రావడం జరిగింది, అంతా చూడటం జరిగింది. అదేవిధంగా సార్ వాళ్ళతో పాటు తల్లిదండ్రులు కానీ అందరూ వచ్చి ఇలా ఈ కాయిన్స్ అన్ని చూడటం జరిగింది. కాయిన్స్ ఒక్కటే కాదు, సార్ భాస్కర్ గారు అన్ని పురాతన కాలం సంబంధించినటువంటి నాణ్యాలు, వస్తువులు, పెద్దల పెద్దల కాలంలో ఉపయోగించినటువంటి రకరకాల వస్తువులు కానీ అన్నింటినీ సారు సేకరించడం, ఈ విధంగా మనం ప్రదర్శించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకు సైన్స్ ఎక్స్పో సందర్భంగా లాస్ట్లో నిన్న సైన్స్ డే సందర్భంగా ఈరోజు మనము సైన్స్ ఎగ్జిబిషన్ కూడా ఇదే బ్రాంచ్లో మనం నిర్వహించడం జరిగింది. ఈ సైన్స్కి సంబంధించినటువంటి 200 మన విద్యార్థిని విద్యార్థులు అందరూ కలిపి 200 పైగా ప్రాజెక్టులు మనం ప్రదర్శించడం జరిగింది. సో ప్రతి ఒక్కరిని మన సార్ వాళ్ళు వచ్చి అభినందించడం మాకు గొప్పగా ఉంది. మీ అందరికీ తెలియబడేది ఏంటంటే, మెయిన్గా ఇప్పుడు మన మొబైల్ ఫోన్ ఉంది. మొబైల్ ఫోను అప్డేట్ 50 ఇయర్స్కి ఒకసారి అప్డేట్ అవుతుంది. సో అదేవిధంగా మన మౌంట్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో అకాడమిక్స్ అనేది ఎవ్రీ అప్డేటెడ్ వర్షన్లో ఇయర్ ఇయర్కి మనం పెంచుకుంటూ తల్లిదండ్రుల పిల్లలకు మంచి భవిష్యత్తు ఇస్తూ మనం 100 నెంబర్స్ ఉన్న స్ట్రెంత్ని ఈరోజు 1000 స్ట్రెంత్ వరకు తీసుకొచ్చాము. అందుకు సహకరించినటువంటి తల్లిదండ్రులందరికీ మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you very much.
బంగారు నాణ్యాలు, వెండి నాణ్యాలు, క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాలు, అంటే ఇప్పటికి 4000 సంవత్సరాల నాటి కాయిన్స్ని ప్రదర్శనలో పెట్టాము. వాటిల్లో మహాజనపదాలైన 16 జనపదాలు ఉన్నాయి. అంగ, కళింగ, తర్వాత ఇలాంటి జనపదాలన్నీ కాయిన్స్ని ప్రదర్శనలో పెట్టాము. కాపరు, తర్వాత Indian coins, Indian notes, foreign coins, foreign notes, తర్వాత కొన్ని పురాతన యాంటిక్ వస్తువులను కూడా ప్రదర్శనలో పెట్టాము. అంతేకాకుండా పోలీస్ స్టేషనరీ, ఒకప్పుడు ఇప్పుడు మనం కార్డ్స్ అవి వాడడం లేదు. పోస్ట్ కార్డ్స్, ఇన్లాండ్ లెటర్స్, తర్వాత కవర్స్, ఇవన్నీ కూడా ప్రదర్శనలో ఉన్నాయి. అందరూ తిలకించవచ్చు. తర్వాత ఈ